హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మిర్చి తోటలో తెల్లదోమ అలాగే ఎర్రనల్లి ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే నీకు గ్రోత్ రాకుండా, అలాగే పూతలు రాకుండా, కాపు సెట్ అవ్వకుండా అనేది పైతంత అనేది రెండో కాపుకి అనేది రావడం లేదు. అయితే ఇటువంటి సమయంలో మీరు తడి పెట్టినప్పుడు స్ప్రే చేయవలసిన ఖచ్చితమైన మందులు అనమాట ఈ రెండు. ఇది వచ్చేసి ధనుకా కంపెనీ డిసైడ్ అనమాట. ఇది ఇది వచ్చేసి సింజెంటా కంపెనీ ఇసాబియన్ అనమాట. ఇప్పుడు ఈ రెండు మందులు అనేది అసలు ఎక్కువ ఏటి మీద పనిచేస్తాయి, వీటి క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది చెప్పే ముందు ప్లీజ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సబ్స్క్రైబర్లు అయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇది వచ్చి ధనుకా కంపెనీ డిసైడ్ అనమాట. దీంట్లో వచ్చేసి డైఫెన్థ్రాన్ అనే కెమికల్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే ఎటోఫెన్ఫ్రాక్స్ అనేది సిక్స్ పర్సెంట్ ఉంటుంది. ఈ డైఫెన్థ్రాన్ అనేది పెగాసెస్లో ఉండే టెక్నికల్ అనమాట. ఇది వచ్చేసి నీకు తెల్లదోమ మీద పనిచేస్తుంది. అలాగే ఎటోఫెన్ఫ్రాక్స్ సిక్స్ పర్సెంట్ అనేది నల్లి మీద నీకు, అలాగే నీకు పచ్చదోమ మీద, అలాగే నీకు మంచి క్వాలిటీ రావడానికి అయితే ఇది పనిచేస్తుంది. ఇది వచ్చేసి ఒక ఎకరానికి అర కేజీ అంటే ఐదు వందల గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేయవలసి ఉంటుంది. ఇది ఫస్ట్ స్ప్రే చేసే ముందు ఒక పావు గంట అయితే నీటిలో అనేది నీకు నానబెట్టుకోవాల్సి ఉంటుంది. డిసైడ్ అనేది నీకు గుళికల రూపంలో అయితే ఉంటుంది, డబ్ల్యూజీ రూపంలో అయితే. ఇది బాగా కరిగి బాగా సాల్యుబుల్గా అయితే నీకు బాగా నీట్గా కలిసిపోవటానికి అయితే కనుక కొంత సమయం అనేది పడుతుంది. దీన్ని పోసి వెంటనే బకెట్లో పోసి పిసకటం అలా అయితే ఏమి చేయొద్దు. దీన్ని ఫ్రీగా ఒక పదిహేను నిమిషాలు అయితే వాటర్ పోసేసి నీకు ఫ్రీగా వదిలేసేయండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత చాలా సింపుల్గా కరిగిపోతుంది. అలాగే ఇదే ఇది మంచి క్వాలిటీ కూడా ఇస్తుంది. ఈ డిసైడ్ అనేది కూడా నీకు మంచి క్వాలిటీ అయితే ఇస్తుంది. దోమ నల్లి మీద నీకు నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు తడి పెట్టినప్పుడు అయితే కనుక ఈ కాంబినేషన్ ఖచ్చితంగా అయితే స్ప్రే చేయండి, నీకు మంచి నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి నీకు ఎకరానికి అర కేజీ అనేది స్ప్రే చేసుకోవాలి. ఎకరా ఎకరానికి అర కేజీ పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై రూపాయల కాస్ట్ అయితే ఈ డిసైడ్ ఒక హాఫ్ కేజీ రేట్ అయితే పడుతుంది. ఇది మంచి కాంబినేషన్ అనమాట. అలాగే ఇది వచ్చేసి చూడండి isabion అనమాట. ఇది సింజెంటా కంపెనీ. ఇది ఇది వచ్చేసి ఒక లీటర్ వచ్చేసి మూడు ఎకరాల దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఇది మెత్తదనం రావటానికి, మంచి క్వాలిటీ రావటానికి, పూతలు రావటానికి, వచ్చిన పూత నీకు పిన్నీస్గా రా రావటానికి, అంటే వచ్చిన ఈ పిన్నీస్ అనేది రాలిపోకుండా అనేది పిందెగా మారిపోతుంది అనమాట. ఇది స్ప్రే చేయటం వల్ల మంచి క్వాలిటీ గ్రోత్, పూతలు రావటము నీకు నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంటుంది. నీకు కాపు అనేది సెట్ అవటానికి కూడా ఈ isabion అనేది నెంబర్ వన్గా న్యూట్రియన్స్ అనమాట. దీంట్లో వచ్చేసి అమినో యాసిడ్ కూడా ఉంటుంది. కొంచెం కొమ్మ సాగటానికి కూడా నీకు మంచి పూతలు రావటానికి అనేది నెంబర్ వన్గా ఉపయోగపడుతుంది. ఇది ఇది వచ్చేసి ఒక లీటర్ ప్రైస్ పదకొండు వందల రూపాయలు అయితే ఉంది. isabion అనేది సింజెంటా కంపెనీ అనమాట. నెంబర్ వన్ రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే ఇది వచ్చేసి డిసైడ్ అనమాట, ధనుకా కంపెనీది. ఈ రెండు కాంబినేషన్ అయితే ఒకసారి మీరు ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ స్ప్రే చేసేలాగా అయితే ఈ రెండు కాంబినేషన్ అయితే మీకు వర్క్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మంచి కాంబినేషన్ అనమాట. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీటిలో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ, ఇంకా ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ మీరు కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. ప్లీజ్ లైక్ చేయటం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే అడగండి. ఇంకా నేను కామెంట్లు అనేది మీరు పెట్టడం వల్ల మీరు మీ డౌట్లు అనేది క్లారిఫై చేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా అయితే నేను రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ మీరైతే కనుక అర్థం చేసుకోండి. ప్రతి ఒక్క కామెంట్కి అయితే ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ అయితే పెట్టండి. ఒకసారి ఈ కాంబినేషన్ అయితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. Okay, bye friends.